హాయ్ అండి, welcome back to my YouTube channel Mudha Mandaram. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే మీకు హెయిర్ కోసం చెప్తున్నానండి. ఇది గుంటగలగరాకు, గుంటగండ ఆకు అని కూడా అంటారు దీన్ని. దీనికి వైట్ చిన్న ఫ్లవర్స్ వస్తాయి, మీకు చూపిస్తున్నాను చూడండి ఈ వీడియోలోని. ఈ ఆకు అయితే హెయిర్కి చాలా బాగా పనిచేస్తుందండి. ఇవి రేకమందారం, ఇది ఇది కరివేపాకు. ఇవన్నీ ఆయిల్ వేసుకుంటాం కాబట్టి తడి లేకుండా వాష్ చేసుకుని ఆరబెట్టుకోండి ఇలాగా ఫ్యాన్ కింద. ఇది గోరింటాకు. ఇవి పెద్ద ఉసిరికాయలు నేను ముక్కలు చేసేసుకుని అలా కట్ చేసి పెట్టుకుంటాను. మెంతులు. ఇది గుంటగండ ఆకుని రూట్స్ ద్వారా తీసుకోవాలండి. ఈ రూట్స్ ఎలా ఉంటాయో మన హెయిర్ కూడా అలానే ఉంటుంది. కట్ చేసుకోకూడదు, పైనుండి కట్ చేసుకోకూడదు. ఇవి మీకు ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఎక్కువ దొరుకుతుందండి. మీరు వీటిలో సీడ్స్ తెచ్చుకుని కూడా మీరు కుండీల్లో వేసుకుంటే చాలా బాగా వస్తుంది. ఈ ఆకు మీకు ఎంత దొరికితే అంత తీసుకోండి, ఎక్కువైనా ఏం కాదు. దీనికి ఇంత అని క్వాంటిటీ ఏమీ లేదండి. ఇవన్నీ న్యాచురల్ కదా, ఎంతైనా వేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకుని ఒక స్టీల్ బౌల్ వేసుకున్నాను నేనైతే. ఇవన్నీ వేసేసుకోండి, తడి లేకుండా చూసుకోండి, ఎందుకంటే మనం వాడేది ఆయిల్ కదా. ఇది గిన్నె చిన్నగా అయిపోయింది, పెద్ద గిన్నెలో వేసుకుంటాను నేను. మీకు ఆయిల్ అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి హెయిర్కి, డాండ్రఫ్ ఉండదు. మీకు హెయిర్ వైట్ హెయిర్స్ రాకుండా అయితే ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇప్పుడు అందరికీ వైట్ హెయిర్సే వచ్చేస్తున్నాయి కదా, ఇది రాకుండా ఆపుతుంది. మనకున్న హెయిర్ వచ్చినాయి అయితే ఇంకా మనం ఏం చేయలేము, అవి ఊడిపోతాయి కదండి ఎలాగైనా. అవి పెద్ద ఉసిరికాయలు, కొన్ని మెంతులు తీసుకున్నాను. పెద్ద ఉసిరికాయలు మనకి దొరికినప్పుడు నేను కట్ చేసుకుని ఎండబెట్టేసుకుంటానండి. మీకు పచ్చి దొరికినా సరే వేసుకోండి, ఏం కాదు. ఇలా నేను ఎండబెట్టుకున్న తర్వాత ఇలా వాడుకుంటూ ఉంటాను. మీరు హెయిర్కి ఎప్పుడైనా కొంకుడుగా యూజ్ చేస్తూ ఉండండి. వీక్లీ టూ డేస్ అయినా మీరు తలస్నానం కంపల్సరీ చేయాలండి. అది మీరు ఎప్పుడన్నది వీక్లీ టూ డేస్ తీసుకున్నారంటే ఎప్పుడైనా త్రీ డేస్కి ఒకసారి, టూ డేస్కి ఒకసారి అలా చేసినా ఏం కాదు. ఆయిల్ అనేది నైట్ అప్లై చేసేసుకోండి.
మీకు చిన్న పిల్లలున్నా ఎవరైనా యూజ్ చేయొచ్చండి ఇది. నేను ఆయిల్ అయితే నేను మనకి గాను పట్టించుకుంటాం కదా, అలా పట్టించుకున్న ఆయిల్ ఇది. చిన్న మంట మీద ఎక్కువసేపు ఆకులన్నీ మనకి కలర్ చేంజ్ అయిపోతాయి. ఇదిగోండి ఇలా అయిపోయేదాకా కొంచెం అది దాన్ని కాగబెట్టుకోవాలి. ఇది అలా వదిలేయండి, చల్లగా అయిన తర్వాత అప్పుడు మీరు ఒక క్లాత్లోకైనా ఇలా మీకు స్టీల్ ఉంటే దాంట్లోకైనా వడగట్టుకోండి. స్టీల్ ఆటలోనే చేసుకోండి. చూసారా ఆయిల్ అనేది ఎలా కలర్ ఎలా చేంజ్ అయిందో మీకు. ఇదిగోండి బాటిల్ వేసుకుని ఇది చాలా బాగా పనిచేస్తుందండి. మీరు ఒక్కసారైనా ట్రై చేయండి. ఈ మీ హెయిర్ కలర్ కూడా బ్లాక్ అయిపోతుంది. నా హెయిర్, నా మా పిల్లల హెయిర్ అందరూ అడుగుతారండి, నా హెయిర్ కోసం చాలామంది అడుగుతారు. అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను మీకు. మీకు ఈ ఆయిల్ నేను యూజ్ చేసేటప్పుడు కూడా చూపిస్తాను నేను నా హెయిర్ ఎలా ఉన్నదో మీకు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.